నేనేమైనా చూసింది లేదు, పెట్టింది నా కళ్ళు చూడలేదు, ఓకేనా?
అదేనా నేను. ఆ!
నేను ఈ జిల్లా వాసిగానే మాట్లాడుతున్నాను. వినడం వరకు మేము చూసింది ఓబులెడ్డి గారిని నా కళ్ళారా నేను కూడా చూడలేదు. ధర్మవరం ప్రాంతంలో ఒక ఇంట్లో ఒక అమ్మాయి మెచ్యూర్ అయిందని బయటికి చెప్పడానికి కూడా భయపడేవారు ఓబులెడ్డి గారి పీరియడ్లో.
హ్మ్.
మెచ్యూర్ అయిందని తెలిసే ఫస్ట్ ఓబుల్రెడ్డి గారి యొక్క కౌగిల్లో నలిగిపోవాలి ఆ అమ్మాయి అనేలా సృష్టించారనమాట. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతున్నా. మీ మనసు బాధించవచ్చు, ఇది నేను మిమ్మల్ని బాధించడానికి, కానీ నేను విన్నాను, ఇది చాలామంది ఇదే నిజం అనుకుంటున్నారు. అది నిజమా కాదా అనేది ఒక అక్కగా, ఆయన తోడబుట్టిన సోదరిగా మీరు క్లారిటీ ఇవ్వాలని అడుగుతున్నాను నేను.
హ్మ్. హ్మ్. నేనిస్తాను.
మీరు దయచేసి బాధపడద్దండి.
లేదు. నేనిస్తా. ఎందుకంటే తప్పున్నప్పుడు మేము బాధ, తప్పులేని మేమెందుకు బాధపడతాము?
అదే అదేమ్మా.
ఒకటిన్న ఓబులేట్ చేసినారు అంటున్నారు కదా! మన ఇంటి ముందరే కాలేజీకి పోలే పిల్లలు, ఆడపిల్లలు. పోతూ పోతూ ఇంటికొస్తే అన్నా మమ్మల్ని వాళ్ళు ఏడిపిస్తున్నారన్న ఓబులా అన్న పిల్లలు ఎంతమంది వచ్చి ఓబులేటి చెప్పారు. మామూలు స్టూడెంట్ ర్యాగింగ్ చేయడం అవి జరుగుతుండేవి అనమాట. అప్పుడు చెప్తే ఓబులేటి మీరు బాండి మా వెనకలు వస్తారని చెప్పేవాడు. అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది ఒకటి కాలేజీ ముందరే. మా ఓబులేటి దగ్గర ఇద్దరు ముగ్గురు పోతారు. ఎవరో చూడ వెనకలు పడుతున్నారు ఆ పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి పోయి వాళ్ళు వెనకలు పడి ఆడ కొట్టొచ్చినాడు ఓబుల్ రెడ్డి. ఎలా చేస్తారు ఆ పిల్లలకి ఆ ధైర్యం లేకపోతే మా ఇంటికి వచ్చి ఎట్లా అడుగుతారు మా తమ్ముడిని, అన్న సాయం చేయండి ఇట్లా వాళ్ళు ఏడిపిస్తున్నారని. ఎగ్జాంపుల్ చాలునా. ఇంకా కొంతమంది ఫ్యామిలీలో బ్రాహ్మిన్స్ వాళ్ళ పేర్లు బయట చెప్పడం కానీ బాగుండదు, ఎందుకంటే ఉన్నారు వాళ్ళు కాబట్టి చెప్పడం బాలా.
వద్దు, పేర్లు వద్దులేండి, పేర్లు వద్దు మనకు, వద్దు వద్దు. కుటుంబాలు ఉన్నప్పుడు వాళ్ళ పేర్లు మనం మాట్లాడకూడదు, సభ్యత కాదు అది.
వస్తారు ఇంటికి వస్తారు, ఓబులా ఏమన్నా వచ్చినారు ఎట్లా అంటే, ఇంటి దగ్గరికి వచ్చి ఊరికి పిల్లలు ఇట్లా ఏడిపిస్తున్నారప్ప, పిల్లలు కేసు పెడితే పెద్దగా అవుతుంది, మేమేం చేయలేము, ఇబ్బంది అవుతుంది అంటే, నువ్వు పోనా నేను చూసుకున్నాను. ఊరికి బైక్ వేసుకొని వాళ్ళ ఇంటి చుట్టూ 2 రౌండ్లు 3 రౌండ్లు వేసి వస్తే మళ్ళీ ఆ పిల్లల్ని నేర్పించేవాళ్ళు కాదు. మరి ఆడపిల్లలు అట్లా ఉంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఎందుకు చెప్తారు మా తమ్మునికి? మీరు ఒకసారి ఆలోచించండి. విమర్శించేదానికి నోరు ఉంది కదా అని ఎక్కడికంటే మాట్లాడితే కాదు. మా తమ్ముడు ఎలాంటోడు మాకు తెలుసు, మా పక్కనుండే మా కార్యకర్తలు తెలుసు, మాకు నమ్ముకున్న వాళ్ళకు తెలుసు.
ఇక్కడ ఒకటి ఎవరిని విన్నా రమణారెడ్డి గారిని మంచి వ్యక్తిగా కీర్తించేవారే కొంతమంది, ఓబుల్రెడ్డి గారి విషయానికి వచ్చేళ్ళకి ఇలాంటి విషయాలు చెప్తున్నారు.
అంటే అది చెప్తా.
ఏంటి అసలు తేడా ఏంటి?
మా తమ్ముడు పోలీసులకు కొంచెము తిట్టేవాడు. ఎందుకంటే ఏమన్నా అనవసరంగా కేసులు పెట్టేస్తారు వాళ్ళు, ఆ కేసులు పెట్టి తీసేకోకుండా ఏదో కొంచెం రఫ్గా మాట్లాడేవాడు. అట్లా కొంచెం పోలీసులు కానీ పోలీసులు దేన్న భయం అంటే కార్యకర్తల కోసం ఏటికైనా పోతాడు, వాళ్ళు బాధపడుతున్నట్టు ఏటికైనా ఇదవుతాడు.
పోలీసు వాళ్ళ మీద భయం లేదా? చిన్న వయసు కదా అప్పుడు.
చిన్న వయసు అంటే నాన్న చనిపోయినాకనే పొలిటికల్గా వచ్చింది.
ఎంత వయసు అసలు ఓబుల్రెడ్డి గారు చనిపోయే సమయానికి వయసు ఎంత?
25
1968 కదా, మంత్ ఆగస్టు.
ఆగస్టు
చనిపోయింది జూలై 96లో హైదరాబాద్లో కదా చంపబడ్డారు, లాడ్జ్లో చంపబడ్డారు.
జూలై హైదరాబాద్.
అంటే 28 సంవత్సరాల వయసులో ఆయన చనిపోయారు. అంత చిన్న వయసులోనే నాన్నగారి తర్వాత రాజకీయంగా బాధ్యతలు చేపట్టారంటారు. నాన్నగారు ఉన్నారు కదా, రమణారెడ్డి గారు ఉన్నారు కదా, బాధ్యతలు చేపట్టి క్యాడర్ని నడిపించే పొజిషన్కి వచ్చారు ఆయన.
పైన అన్న హైదరాబాద్ అట్లా పోతే ఏమన్నా వస్తే చూసుకునేవాడు.
ఓకే.
ఇప్పుడు అప్పుడు పరిస్థితి ఎట్లుండే, ఒక భార్యాభర్త పంచాయతీ, పొలాల దగ్గర గొడవలు ఉంటాయి, వాళ్ళ పంచాయతీలు అవన్నీ ఎక్కువ ఉండేది. ఎప్పుడు మెయింటైన్ జనాలు ఎప్పుడు ఉండేవాళ్ళు. మా అన్న టిఫిన్ కోసం 70-80 మంది ఉంటారు ఇంటి దగ్గర. టిఫిన్ టైంకే ఇంట్లో వంట రూమ్లోకి వచ్చి భోంచేసి రూమ్లోనే.
సో ఎలా ఉండేదమ్మా అసలు మీ కుటుంబం? ఫస్ట్ మీరు మీ స్వగ్రామము కనుముక్కలు కదమ్మా. కనుముక్కలు అయితే మీరు ధర్మవరంలో ఉండేవారు కదా, ఎలా ఉండేది అసలు? మీరు కనుముక్కల్లో ఎక్కువ ఉండేవారా, ధర్మవరంలో ఎక్కువ ఉండేవారా?
ధర్మవరంలోనే ఉండేవాళ్ళము. సాటర్డే సండే కనుముక్కలు వెళ్ళేవాడు నాన్న అని. ఏదన్నా పల్లె వాళ్ళందరూ వస్తారు, పంచాయతీలు ఏమన్నా ఉంటే పల్లెల్లోనే పెట్టుకునేవాళ్ళు.
భూములు ఎంత మేరకు ఉంటాయి అక్కడ మీకు అప్పట్లో?
అప్పుడు అంత కంబైన్డ్ ఉన్నప్పుడు 60-70 ఎకరాలు ఉండేది. చిన్న చిన్న అంత కంబైన్డ్ ఉన్న డివైడ్ అయిన తర్వాత ఒక 10 ఎకరాలు మా భాగానికి వచ్చింది.
60-70. ధర్మవరంలో ఎక్కువ ఉండేవారు. ధర్మవరంలో ఎలా ఉండేది అసలు మీ పరిస్థితి అంతా ఎలా ఉండేది? ఆడపిల్లలు అంతా ఇంట్లో?
అంటే అప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీ, చిన్నాన్న పిల్లలు మేమంతా కలిసే ఉండేవాళ్ళం.
ఓకే.
మళ్ళీ నాన్న చనిపోయాకనే డివైడ్ అయింది.
మీ స్టడీస్ అంతా ఎక్కడ జరిగాయమ్మా? మీరు ఎంతవరకు చదువుకున్నారు మీరు?
ధర్మవరమే. నేను ఇంటర్.
ఇంటర్మీడియట్ వరకు చదివారు. ఓబుల్ రెడ్డి గారు
ఓబుల్ రెడ్డి లా తుమ్కూరులో చేస్తుండేవాడు.
తుమ్కూరులో లా చేసేవాడా ఓబుల్ రెడ్డి? ఓహో, అంత
రమణాన్న ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ ఎక్కడ చేశారు ఆయన ఇంజనీరింగ్?
అన్న తుమ్కూరులోనే.
తుమ్కూరులో. ఏంది అసలు తుమ్కూరుకి మీకేంటి అనుబంధము?
లేదు, అప్పుడు రమణన్నకు అక్కడ ఇంజనీరింగ్ చేర్పించినారు ఆ నాన్న. ఇంకా ఓబులన్న అట్లా అక్కడే చేర్పించేసి ఒక రూమ్ తీసి వంట ఆయన్ని పెట్టి అక్కడే ఇద్దరిని చేర్పించారు.
అంటే డిగ్రీ తర్వాత లా చేశారా ఆయన, ఇంటర్ తర్వాత లాకి వెళ్ళారా?
ఇలా డిగ్రీ చేశాక, డిగ్రీ వరకు ధర్మవరమే.
డిగ్రీ ఎక్కడ డిగ్రీ చేశారు? ధర్మవరమే. ఓకే, అయితే ధర్మవరం గారు ఎడ్యుకేటెడ్ అనమాట, చదువుకున్నారు.
లా అంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టం లా అంటే. చిన్నప్పటి నుంచి నేను లాయర్ నేను లాయర్ అనేవాడు మా తమ్ముడు.
ఓకే ఓకే. చట్టము దాని మీద ఇంత గౌరవం ఉన్న వ్యక్తికి పోలీసులు అంటే ఎందుకు కోపము?
ఇప్పుడు చెప్తాను కదన్నా, ఏమి లేకుండానే కేసులు పెట్టేవాళ్ళు. వాళ్ళు అప్పుడు పేపర్, ఈనాడు పేపర్ వాళ్ళు వాళ్ళకు కొంచెం సపోర్ట్గా ఉండేవాళ్ళు, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు ఉండేవాళ్ళు. ఏమన్నా మన గురించి వ్యతిరేకంగా రాసేవాళ్ళు. అది కొంచెం బాధ వేసేది వాడికి. అప్పుడంతా వాళ్ళదే ఒక ఈనాడు పేపర్, వార్తా పేపర్ ఉండేది. వాళ్ళు ఏమి చెప్తే అవే జరుగుతాయి, మనం ఏం జరగలేదు.
వార్త లేదులే, ఉదయం ఉండింది అప్పుడు.
ఉదయమా ఏమన్నా ఈనాడు పేపర్ అయితే ఎక్కువ.
ఉదయం.
అప్పుడు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈనాడు పేపర్ అయితే.
ఓకే ఓకే. వార్త అప్పట్లో లేదులేండి, తర్వాత వస్తుంది.
అదే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళంతా దానిలో ఉండి వాళ్ళ నుంచినే ఎక్కువ మనకు
అంటే వాళ్ళ రిలేటివ్స్, మీ ప్రత్యర్థుల రిలేటివ్స్.
పెట్టతులు వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళు చెప్తే వాళ్ళు జరుగుతుంటుంది. మన పోలీసులు సపోర్ట్ లేదు అప్పుడు, వాళ్ళకి సపోర్ట్గా ఉంది.
అంటే ఓబుల్ రెడ్డి గారు చనిపోయే టైంకి లా అయిపోయిందా?
లేనా అంటే డిస్కంటిన్యూ అయింది. నా ప్రత్యర్థులు ఒక ఎస్పీ గారు వచ్చి అమ్మకు ఇట్లా ఓబుల్ రెడ్డి గారిని కాల్చి చంపాలనే ఉద్దేశంతో ఉన్నారమ్మా, రాడికల్స్ అదే ఆర్ఓసి ఇదిగలు అని అన్నారు. అంటే అప్పుడు అమ్మ వద్దులేవరమ్మా, ఇంటికి పిలిపించుకుందాము, చదువు లేకుండా లేకుండా ఇంకా ఫైనల్ ఇయర్ ఉండింది వచ్చేసి.
అసలు స్ట్రైట్గా చెప్పాలంటే ఓబుల్ రెడ్డి గారిని హైదరాబాద్ లాడ్జ్లో చంపారు కదా, ఆర్ఓసి దళం చంపిందా, ప్రత్యర్థులు చంపారా?
అది ఆ దేవునికే తెలియాలి.
ఆ రోజు కూడా ఒక అమ్మాయితో ఉన్నాడు, ఒక అమ్మాయితో ఉండగానే అమ్మాయిని ట్రాప్ చేసి అమ్మాయి ద్వారా చంపారట కదా, వాస్తవమైనది?
ఒక్కటి చెప్తాను, అరెస్ట్ అయినాడు. అరెస్ట్ అయ్యి ఇంటి అక్కడ హైదరాబాద్లో రోజు సంతకాలు ఏ చాలా కేసులు పెట్టినారు కదా, ఒకటి కాదు రెండు కాదు.
ఏ కేసులో అరెస్ట్ అయ్యారు ఓబుల్ రెడ్డి గారు?
చాలా పెట్టినారు కేసులు. ముస్కిన్ కేసు పెట్టి ముస్కిన్ కేసులో ఉన్నాడు ఆ తమ్ముడు.
ఓకే.
ముస్కిన్ వీళ్ళిద్దరు బాగా కలిసి చేసేవాళ్ళు. ఇప్పుడు వినాయకుడు ముస్కిన్ పెడితే మా తమ్ముడు వాళ్ళు భోజనాలు చేసేవాళ్ళు. నానున్నప్పటి నుంచి అది ఒక పద్ధతి కదా.
వాళ్ళ సిస్టర్ని కూడా చెడబట్టారనేది కదా చెప్తారు.
నేను చెప్పేది నిన్న ముందు చెప్పారు కదా. మళ్ళీ నానున్నప్పటి నుంచి అది జరుగుతుంది. ఎవరు ముస్కిన్ విగ్రహం పెట్టడము, నాన్నోళ్ళు భోజనాలు పెట్టడం. నాన్న చనిపోతారు కానీ వీళ్ళు అట్లేదు. బాబా మసీద్ గొడవలు జరిగినాయి. ఆ టైంలో వాళ్ళు విగ్రహం పెట్టినారు, భోజనాలు మనలు పెడతా అంటే విగ్రహం వరకు రాకూడదు అని ముస్లిమ్స్ వీళ్ళు పెద్దలతో మాట్లాడుకునేవారు. ఏమి మనకేం ముస్లిం కాదు, ముస్లిం పెద్దలు ఇక్కడ హిందూ పెద్దలతో మాట్లాడి చేసేవాళ్ళు. అది జరిగినప్పుడు ఆ బాబా మసీద్ గొడవలు జరిగినప్పుడు ఎవరో కొంచెం ముస్లిమ్స్ ఏదో మాట్లాడినారంట. నదీం తమ్ముడు, అయ్యూం తమ్ముడు వలి అని ఆయన ఉన్నాడు ఆడ. ఆయన మాట్లాడుతుంటే మా దేవుని దగ్గర ఆ పద జాలాలు బాలే మాట్లాడమని చెప్పి ఎగిచ్చి కాలుతో తన్నడానికి పోయినాడంట తమ్ముడు, మా తమ్ముడు అలి అని ఆయన.
ఎవరు? ఓబుల్ రెడ్డి గారు.
పోతే అది పరిటాల రవి ఉన్నంట, పరిటాల రవికి తగిలింది. ఆ తన్నడం అనేది పరిటాల రవికి తగిలింది. అప్పటి నుంచి ఆ కక్ష పెట్టుకొని మాకు ఫ్యాక్షన్ అంటు కట్టినారు. ఎక్కడ ఏం జరిగినా ఓబుల్ రెడ్డి.